అక్రమ వలసదారులు స్వచ్ఛందంగా వెళితే వెయ్యి డాలర్లు అమెరికా కొత్త పథకం. అమెరికాలో ఉన్న అక్రమ వలసదారులకు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం కొత్త ప్రోత్సాహ పథకాన్ని ప్రారంభించింది. స్వచ్ఛందంగా తమ స్వదేశాలకు వెళ్లే వారికి వెయ్యి డాలర్లు నగదు ప్రోత్సాహకంతో పాటు ప్రయాణ ఖర్చులు కూడా చెల్లిస్తామని ప్రకటించింది. ఈ పథకానికి సీబీపీ హోమ్ యాప్ ద్వారా నమోదు కావాల్సి ఉంటుందని, తమ వివరాలు నమోదు చేసి తిరిగి వెళ్లినట్లు నిర్ధారించుకున్న వారికి నగదు సహాయం అందుతుందని ప్రకటించింది. ఈ విధానం వల్ల అక్రమ వలసదారుల బహిష్కరణపై అయ్యే ఖర్చు డెబ్బై శాతం వరకు తగ్గుతుందని అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ అంచనా వేసింది. ప్రస్తుతం ఒక్కరిని బహిష్కరించేందుకు సగటున పదిహేడు పాయింట్ నూట ఇరవై ఒక డాలర్లు ఖర్చు అవుతుందని సమాచారం. అక్రమ వలసదారులు అరెస్టుకు లోనవ్వకుండా స్వచ్ఛందంగా వెళ్లడం ఉత్తమ మార్గమని హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి క్రిస్టీ నోమ్ తెలిపారు.